Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు 12వ PRCలో వారి యొక్క బేసిక్ పేలు ఇవే అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షనర్ల 12వ PRCలో బేసిక్ పేలు ఇవే. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన 12వ PRC కమిటీను వేయడం జరిగింది. అయితే ఈ 12వ PRC అమలు ఎప్పటి నుండి ఎంత డిఏ డిఆర్ అనేది బేసిక్లో మెర్జ్ అవుతుంది, బేసిక్ పే ఎంత ఉండవచ్చు అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే PRC అనేది ప్రతి 5 సంవత్సరాలకు పెరిగినటువంటి ధరల ఆధారంగా చేసుకొని ప్రభుత్వం ఇస్తుంది. అయితే మనకు ఇటీవలే 11వ PRC ఇవ్వటం జరిగింది. అయితే 11వ PRC అనేది వాస్తవంగా 2018 జూలై నుండి అమలు చేయాలి. కానీ ప్రభుత్వం 2020 ఏప్రిల్ నుండి మానిటరీ బెనిఫిట్ ఇస్తూ 2022 జనవరి నుండి జీతంతో కలిపి ఇవ్వడం జరిగింది. అయితే ఎప్పటి నుండి అమలు చేసినప్పటికీ 11వ PRC కాల వ్యవధి 2023 జూన్ 30వ తేదీ నాటికి పూర్తి అయినది. 2023 జూలై నుండి 12వ PRC అమలు కావాల్సి ఉంది. అయితే 12వ PRC అమలు కావాలంటే PRC కమిషనర్ను నియమించి ఒక రిపోర్ట్ అనేది ప్రభుత్వానికి సమర్పించాలి. ఆ PRC కమిషనర్ను కూడా నియమించడం జరిగింది. అయితే ఆ PRC report సమర్పణకు ఒక సంవత్సరం గడువు ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు మనము PRC అమలు చేస్తే డిఏ అనేది బేసిక్లో ఎంత మెర్జ్ అవుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 12వ PRC ఎప్పుడు అమలు చేసినప్పటికీ కూడా జూలై 2023 నాటి డిఏ డిఆర్ అనేది ఎంత శాతం అయితే ఉంటుందో అంత ఆ బేసిక్లో మెర్జి చేయటం జరుగుతుంది. కాబట్టి ప్రస్తుతం మనం గనక డిఏ చూసుకున్నట్లయితే 26.39% మనకు ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు డిఏ వస్తున్నది. దీనికి 2023 జనవరి డిఏ మరియు 2023 జూలై డిఏ ఆ రెండు కూడా కలపాలి. అంటే ఎందుకు కలపాలి అంటే మనకు 12వ PRC అనేది 2023 జూలై నుంచి అమలు కాబట్టి 2023 జూలై నాటికి ఎంత డిఏ డిఆర్ అనేది అయితే ఉంటుందో అది మెర్జ్ చేయాలి. కాబట్టి ప్రస్తుత డిఏకి 2000 23 జనవరి డిఏ మరియు 2023 జూలై డిఏ రెండు కూడా కలపాలి. కేంద్రము 2023 జనవరి డిఏ 4%గా ప్రకటించింది. అదేవిధంగా జూలై డిఏ ఇంకొక 4% అనుకుంటే మొత్తం 8% అవుతుంది. ఆ ప్రకారంగా కేంద్రం 1% డిఏకు మన రాష్ట్ర ప్రభుత్వం 0.91% ప్రకటించాలి. కాబట్టి మనకి 8%కు అంటే ఆ రెండు డిఏలు 4% 4% రెండు కలిపితే 8%కి మన రాష్ట్ర ప్రభుత్వము 7.28% మనకు డిఏ రావాల్సి ఉంటుంది. అంటే జూలై 2023 నాటికి మొత్తం డిఏడిఆర్ అనేది 26.39 ప్లస్ 7.28, ఆ రెండు క్యాలిక్యులేషన్ చేస్తే 33.67% అవుతుంది. అంటే ఈ 33.67% అనేది 2023 జూలై నాటికి మనకి బేసిక్లో మెర్జి కావాల్సినటువంటి డిఆర్ అన్నమాట అది. కావున మన బేసిక్ ఎంతైతే ఉంటుందో ఆ 2023 జూలై నాటికి ఆ బేసిక్కి 33.67% ఆ డిఆర్ని మెర్జి చేయటం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనము 12వ PRC అమలు చేస్తే సుమారుగా పెన్షనర్ల యొక్క బేసిక్ అనేది ఎంత వస్తుందో ఇప్పుడు కనుక మనం కనుక గమనించినట్లయితే, ఇప్పుడు PRC ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ అనేది చాలా కీలకం. 11వ PRCలో 23% ఫిట్మెంట్ అనేది ఇవ్వటం జరిగింది. అయితే ప్రస్తుతము 20% ఫిట్మెంట్ ఇస్తారు అని అనుకున్నట్లయితే జూలై 2023 నాటికి డిఏ సుమారుగా 33.67% ప్లస్ ఫిట్మెంట్ 20%, ఆ రెండు కలిపితే 53.67% బేసిక్ అనేది పెరగటం జరుగుతుంది. ప్రస్తుత బేసిక్కి 53.67% పెరుగుతుంది. కాబట్టి ఉదాహరణగా ఒక పెన్షనర్ ప్రస్తుత బేసిక్కు 40,000 అనుకుంటే 40,000 ఇంటూ 153.67 డివైడెడ్ బై 100 అంటే 153.67 డివైడెడ్ బై 100 ఎందుకు వేసుకున్నాము? ఇక్కడ మనకి బేసిక్లో 53.67 మెర్జి చేయాలి కాబట్టి ఆ మెర్జి చేసిన తర్వాత టోటల్ బేసిక్ అనేది 153.67%గా వస్తుంది. కాబట్టి ఆ విధంగా క్యాలిక్యులేషన్ చేస్తే 61,468 రూపాయలు వారి యొక్క పెన్షనర్ల యొక్క బేసిక్ అనేది అవుతుంది. ఎవరికి ప్రస్తుతం 40,000 రూపాయల బేసిక్ ఉండేవారికి మనకి ఆ 12వ PRC అమలు చేసినట్లయితే 20% ఫిట్మెంట్ ప్రకారం 61,468 రూపాయలు వారి యొక్క బేసిక్ అవుతుంది. ఒకవేళ మీరు మీ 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 బేసిక్ ఎంత ఉందో తెలియదు కాబట్టి మీరు మీ యొక్క బేసిక్ కనుక్కోవాలంటే మీ యొక్క బేసిక్ పే ఇంటూ 153.67 డివైడెడ్ బై 100 వేసుకొని క్యాలిక్యులేషన్ చేసుకున్నట్లయితే మీ యొక్క బేసిక్ పెన్షన్ అనేది రావటం జరుగుతుంది. ఒకవేళ అలా కాకుండా ఫిట్మెంట్ అనేది 20% కాకుండా 23% కనుక అనుకున్నట్లయితే అప్పుడు బేసిక్ పే అంటే మీ యొక్క బేసిక్ పే ఇంటూ 156.67 డివైడెడ్ బై 100 చేత క్యాలిక్యులేషన్ వేసుకున్నట్లయితే మీ యొక్క ఖచ్చితమైనటువంటి పెన్షన్ బేసిక్ అనేది రావటం జరుగుతుంది. అలా కాకుండా 25% ఫిట్మెంట్ కనుక అయినట్లయితే బేసిక్ పే ఇంటూ 158.67 డివైడెడ్ బై 100 వేసుకుని క్యాలిక్యులేషన్ చేసుకున్నట్లయితే మీ యొక్క బేసిక్ అనేది రావటం జరుగుతుంది. కాబట్టి ఈ ఫార్ములాలు ఉపయోగించి మీకు మీ యొక్క బేసిక్ అనేది 12వ PRC తర్వాత ఎంత ఉంటుందో మనము సులభంగా తెలుసుకోవచ్చు.